నేను అదే కదా రాత్రి వచ్చాను వచ్చి ఇప్పుడు సీఎం గారిని కలిశాను సీఎం గారు చెప్పాల్సింది మీకు చెప్పాను తర్వాత అల్లు అర్జున్ కూడా కలుస్తాను ఇండస్ట్రీలో ఇంపార్టెంట్ పర్సన్గా కలిసిన తర్వాత అది కూడా చెప్పి సమన్వయం చేస్తాను అదే నా డ్యూటీ నేను మాట్లాడతాను నేను కలిసిన తర్వాత మాట్లాడతాను మీకు అదే మళ్ళీ నన్ను కూడా కాంట్రవర్షియల్ క్వశ్చన్ వేసి తీసుకురావద్దు నేను ఇంకా కలవలేదు కలిసిన తర్వాత మాట్లాడతాను ఇప్పుడు సీఎం గారు పాయింట్ ఆఫ్లో మొత్తం విన్నాను అన్నీ చెప్పాను ఆయన పాయింట్ ఆఫ్ లో విన్న తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతాను నాకు ముందు కావాల్సింది ఏంటంటే మనందరికీ కావాల్సింది ఏంటి సీఎం గవర్నమెంట్ దా లేక అల్లు అర్జున్దా కాదు ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ దాని మీద ఫోకస్ చేస్తాం ఈ రెస్పాన్స్ ఎస్ ఫైనాన్షియల్ గా అన్ని రకాలుగా భాస్కర్కి కి నిలబడబోతున్నాం అది నేను లీడ్ చేస్తున్నా నేనే పక్క నుండి నేను అన్ని చేయిస్తాను అది చెప్పడానికి సీఎం గారు చెప్పమన్నారు హీరో ఈరోజు ద్వారా కూడా ఆయనకు జరగాల్సింది డెఫినెట్ గా జరుగుతుంది లాజికల్గా టెక్నికల్గా జరగాల్సిన అన్నీ అయిపోయిన తర్వాత భాస్కర్కి అందరం పక్కన నిలబడి కాపాడుకునే బాధ్యత మాది ఎందుకంటే ఇప్పుడు ఈరోజు బాబుకి అయ్యే ఎక్స్పెన్సెస్ కావచ్చు పిల్లగాని చదివియాలి పాపని చదివించాలి ఆయనకున్న చిన్న ఉద్యోగము ఫ్యామిలీని కాపాడుకుంటే ఆయన చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయనకు అందరం మేము అండగా కాబట్టి చేస్తాం నా డ్యూటీ నేను చేస్తున్నాను నీ డ్యూటీ మేము ఏం చేస్తున్నావు నువ్వు నా క్వశ్చన్స్ చేస్తున్నావు చైర్మన్ గానే సీఎం గారు అక్కడి నుంచి చెప్పాల్సింది చెప్తున్నాను సీఎం గారు చెప్పిందో చెప్తున్నాను ఈరోజు వచ్చిన తర్వాత సీఎం గారిని కలవడం జరిగింది సీఎం గారు కలిసిన తర్వాత సో ఇక్కడికి వచ్చాను సో భాస్కర్కి మెయిన్గా ఇటు ఇండస్ట్రీ నుంచి అన్ని రకాలుగా నా ద్వారా నిలబడి వాళ్ళని అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నాము అలాగే భాస్కర్ని అడిగాను ఇప్పుడే వర్కింగ్ ఇన్ ప్రైవేట్ జాబ్ సో భాస్కర్కి ఇంట్రెస్ట్ ఉంటే ఇండస్ట్రీలోకి తీసుకొచ్చి ఆయనకు పర్మనెంట్గా కూడా ఒక జాబు ప్రొవైడ్ చేసేలాగా నాకు ఆలోచన వచ్చి నేను సీఎం గారికి చెప్పడం బాగుందన్నారు సో అది ముందు శ్రీతేజీ రికవర్ అయిన తర్వాత ఈ ఫ్యామిలీకి కావాల్సినవి నెక్స్ట్ అయినా డాటర్ కూడా ఉంది సెవెన్ ఇయర్స్ పాప వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకునే బాధ్యతని తీసుకుంటున్నాను అలాగే ఇండస్ట్రీ గవర్నమెంట్ ఈరోజు అందరూ గవర్నమెంట్ ఇండస్ట్రీని దూరం చేస్తుంది ఇలాంటి రకరకాల న్యూసులు చూస్తున్నాం సీఎం గారు ఒకటే చెప్పారు ఇండస్ట్రీకి కావాల్సినవన్నీ ఎఫ్డిసి ద్వారా ఏమున్నా ఇండస్ట్రీ కోసం గవర్నమెంట్ అన్ని రకాలుగా నిలబడుతుంది అలాగే నేను వచ్చిన తర్వాత ఇండస్ట్రీలో కూడా చాలామందితో మార్నింగ్ నుంచి మాట్లాడుతూ ఉన్నాను సో సీఎం గారు అపాయింట్మెంట్ రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తాను అందరం వెళ్ళి సీఎం గారిని కలిసి అన్ని రకాలుగా రెండిటి మధ్యలో ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కి మధ్యలో ఉంటూ బ్రిడ్జ్గా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీని సీఎం గారు నాకు ఇచ్చారు అటు చూస్తూ భాస్కర్ ఫ్యామిలీని కూడా చూసుకునే బాధ్యతను తీసు సో భగవంతుడి దయ వల్ల శ్రీతేజ్ తొందరగా రికవర్ అయ్యి మామూలు మనిషి అవుతాడని ఆశిస్తూ సెలవు చేస్తాడు ఎట్లా ఉన్నారు శ్రీతేజ్ చాలా ఇంప్రూవ్మెంట్ ఉందని ఇప్పుడే డాక్టర్ చెప్పారు టూ డేస్ అయిందంట వెంటిలేటర్ తీసేసి వెంటిలేటర్ తీసిన తర్వాత ఇది రికవర్ అవుతున్నాడు సో బాయ్ కాబట్టి చిన్న ఏజ్ కాబట్టి ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది గాడ్ గ్రేస్ వెంటిలేటర్ తీసిన తర్వాత కూడా రికవరీ కనిపిస్తుంది కాబట్టి డెఫినెట్గా తొందరలోనే కోలుకుంటారు చూద్దాం తెర అంటే ఎపిసోడ్ జరుగుతుంది దేనికి ఎలా ఏ మలుపులు తిరుగుతుందో మన అందరికి తెలుసు అన్ని రెండు రకాలుగా ఇటు ఇండస్ట్రీలో జరుగుతుంది కానీ అటు గవర్నమెంట్ సైడ్ కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్ని తొందరలోనే సమస్య పోయేలాగా నిన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీభవన్ లో మాట్లాడుతూ నైజాం ఏరియాలో సినిమా హీరోలు అడుక్కు తింటారని స్టేట్మెంట్ అవి వద్దు నేను వచ్చింది సీఎం గారు చెప్పింది నేను వచ్చి ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తుంది రెండింటి మధ్యలో ఎలాంటి సమస్య లేకుండా చూసుకునే చైర్మన్ ముందు ఇండస్ట్రీ నుంచి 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 నేను నేను ఏంటంటే నిర్ణయం తీసుకుంటున్నాను సీఎం కూడా చెప్పాను రేపు అక్కడి గవర్నమెంట్ సినిమా రిలీజ్ ఒక్క ఇలాంటి జరగడము దురదృష్టం ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతాయి మరి ఎప్పుడు జరగవు కదా అప్పుడప్పుడు ఎవరు కావాలని చేయరు సిచ్యువేషన్ వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది ఎవరైనా కావాలని చేస్తారా ఇప్పుడు వాళ్ళు కూడా ఆనందంగా కుటుంబంతో అక్కడ చూద్దామని వచ్చారు దిల్సి నగర్ నుంచి సంధ్యా థియేటర్కి వచ్చారు అంటే వాళ్ళకు ఒక ఆనందం పొందటానికి వస్తారు దురదృష్టం ఇలాంటి సంఘటన జరగడం ఇలాంటి సంఘటన చేయాలని ఎవరు చేయరు జరిగింది కాబట్టి దీనికి అన్ని రకాలుగా చూసుకొని చేయాల్సిన బాధ్యత పౌరంగా మా పైన ఉంది అలాగే మీడియా పైన కూడా ఉంది మనందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది దీన్ని మనము మీ సైడ్ నుంచి కూడా రెస్పాన్సిబిలిటీ ఏంటి కరెక్ట్గా చూపించిందే పదిసార్లు చూపించి పదిసార్లు వేసి జనాలకు కాకుండా జాగ్రత్త ఇప్పుడు నేను మాట్లాడాను దీంట్లో ఉన్న మంచిది జనాల దగ్గరకు తీసుకెళ్లి సొసైటీకి ఉపయోగపడేలాగా చేయాలి ప్రభుత్వానికి నేను అదే కదా రాత్రి వచ్చాను వచ్చి ఇప్పుడు సీఎం గారిని కలిశాను సీఎం గారు చెప్పాల్సింది మీకు చెప్పాను తర్వాత అల్లు అర్జున్ కూడా కలుస్తాను ఇండస్ట్రీలో ఇంపార్టెంట్ పర్సన్ గా కలిసిన తర్వాత అవి కూడా చెప్పి సమన్వయం చేస్తాను అదే నా డ్యూటీ కలిసిన తర్వాత మాట్లాడతాను మీకు అదే మళ్ళీ నన్ను కూడా కాల్ టూ క్వశ్చన్ వేసి తీసుకురావద్దు నేను ఇంకా కలవలేదు కలిసిన తర్వాత మాట్లాడతాను ఇప్పుడు సీఎం గారు పాయింట్ ఆఫ్ లో మొత్తం విన్నాను అమ్మి చెప్పాను ఆయన పాయింట్ ఆఫ్ లో విన్న తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్ లో మాట్లాడతాను నాకు ముందు కావాల్సింది ఏంటంటే మనందరికి కావాల్సింది ఏంటి సీఎం గవర్నమెంట్ గా లేక అల్లి గా కాదు ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ దాని మీద ఫోకస్ చేద్దాం ఈ రెస్పాన్సిబిలిటీ ప్లస్ ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా భాస్కర్కి నిలబడబోతున్నాం అది నేను లీడ్ చేస్తున్నా నేనే పక్క నుండి నేను అన్ని చేయిస్తాను అది చెప్పడానికి సీఎం గారు చెప్పున్నారు హీరో హీరో ద్వారా కూడా ఈయనకి జరగాల్సింది డెఫినెట్గా జరుగుతుంది లాజికల్గా టెక్నికల్గా జరగాల్సిన అన్నీ అయిపోయిన తర్వాత భాస్కర్కి అందరం పక్కన నిలబడి కాపాడుకునే బాధ్యత మాకు ఎందుకంటే ఇప్పుడు ఈరోజు బాబుకి అయ్యే ఎక్స్పెన్సెస్ కావచ్చు పిల్లగాని చదివియాలి పాపని చదివియాలి ఆయనకున్న చిన్న ఉద్యోగము ఫ్యామిలీని కాపాడుకుంటే ఆయన చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయనకు అందరం మేము అండగా కాబట్టి చేస్తాం నా డ్యూటీ నేను చేస్తున్నాను నీ డ్యూటీ మేము ఏం చేస్తున్నావు నేను క్వశ్చన్స్ ఎఫ్డీసీ ఎఫ్డిసి చైర్మన్గానే సీఎం గారు అక్కడి నుంచి చెప్పాల్సింది చెప్తున్నాను సీఎం గారు చెప్పిందే చెప్తాను నేను అదే కదా రాత్రి వచ్చాను వచ్చి ఇప్పుడు సీఎం గారిని కలిశాను సీఎం గారు చెప్పాల్సింది మీకు చెప్పాను తర్వాత అల్లు అర్జున్ కూడా కలుస్తాను ఇండస్ట్రీలో ఇంపార్టెంట్ పర్సన్గా కలిసిన తర్వాత అది కూడా చెప్పి సమన్వయం చేస్తాను అదే నా డ్యూటీ నేను మాట్లాడతాను నేను కలిసిన తర్వాత మాట్లాడతాను మీకు అదే మళ్ళీ నన్ను కూడా కాంట్రవర్షియల్ క్వశ్చన్ వేసి తీసుకురావద్దు నేను ఇంకా కలవలేదు కలిసిన తర్వాత మాట్లాడుతున్నాను ఇప్పుడు సీఎం గారు పాయింట్ ఆఫ్ లో మొత్తం విన్నాను అన్ని చెప్పాను ఆయన పాయింట్ ఆఫ్ లో విన్న తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతాను నాకు ముందు కావాల్సింది ఏంటంటే మన కావాల్సింది ఏంటి సీఎం గవర్నమెంట్ దా లేక అల్లు అర్జున్దా కాదు ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ దాని మీద ఫోకస్ చేస్తాం ఈ రెస్పాన్స్ ఎస్ ఫైనాన్షియల్ గా అన్ని రకాలుగా భాస్కర్ కి నిలబడబోతున్నాం అది నేను లీడ్ చేస్తున్నా నేనే పక్క నుండి నేను అన్ని చేయిస్తాను అది చెప్పడానికి సీఎం గారు చెప్పమన్నారు హీరో హీరో ద్వారా కూడా ఆయనకు జరగాల్సింది డెఫినెట్ గా జరుగుతుంది లాజికల్ గా టెక్నికల్ గా జరగాల్సిన అన్నీ అయిపోయిన తర్వాత భాస్కర్ కి అందరం పక్కన నిలబడి కాపాడుకునే బాధ్యత మాది ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు బాబుకి అయ్యే ఎక్స్పెన్సెస్ కావచ్చు పిల్లగాని చదివియాలి పాపం పాపని చదివించాలి ఆయనకున్న చిన్న ఉద్యోగము ఫ్యామిలీని కాపాడుకుంటే ఆయన చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయనకు అందరం మేము అండగా నిలబడి చేస్తాం నా డ్యూటీ నేను చేస్తున్నాను నీ డ్యూటీ మేము ఏం చేస్తున్నావు నువ్వు నా క్వశ్చన్స్ చేస్తున్నావు ఎఫ్డిసి చైర్మన్గానే సీఎం గారు అక్కడి నుంచి చెప్పాల్సింది చెప్తున్నాను సీఎం గారు చెప్పిందే చెప్తున్నా ఓకే